ఆచార్యుల వారు అన్నారు, దేహం ప్రారంధం ఏం చేసే అదే పోతుందన్నారు. అయ్యో ఇటువంటి కష్టాలు వస్తున్నాయని అనుకోకండి, ఆ ప్రారంధాన్ని మీరు పాయసం నోట్లో వేసుకున్నట్టు ఎంజాయ్ చేయండి, ఆ ప్రారంధం ఖర్చు అయిపోతుందని చెప్పారు. భగవాన్ ఏం చెప్పారంటే అందుకు కొంచెం అడ్వాన్స్ అయ్యారు భగవాన్. అలా ప్రారంధం అనిపించోడు నీళ్ళు ఉండాలి కదా కర్త, వాడు లేడని తెలిస్తే నీకు ప్రారంధం లేదు. వాడు ఉన్నాడని అనుకుంటున్నావు, వాడు లేడు అంటే నీ అహంకారం, నీ అహంభావన, నీ వ్యక్తి భావన, నేను పలానా శరీరం నేను, లేకపోతే పలానా నా పేరు నాది, ఇలా అనుకోవటం వల్ల నీకు కర్తృత్వం ఏర్పడుతుంది. ఆ కర్తృత్వం అది డాక్టర్ ఎవరు? నీ శరీరానికి రోగం వస్తే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు. మీ మనస్సుకి దుఃఖం వస్తే, మీ మనస్సుకి అశాంతి వస్తే, మీ మనస్సుకు క్షోభ వస్తే దానికి కూడా డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టరే ఈశ్వరుడు, ఆ డాక్టరే గురువు. నువ్వు నీకు కర్తృత్వం కర్తృత్వ బుద్ధి వల్ల దుఃఖం వస్తుంది. కర్తృత్వ బుద్ధి వల్ల దుఃఖం వస్తుంది. ఆ కర్తృత్వ బుద్ధిలోంచి ఎవడైతే నిన్ను విడుదల చేశాడో వాడే జ్ఞాని, వాడే భక్తుడు, వాడే గురువు, వాడే దేవుడు.